నారాయణ గారికి ఈ పెద్దలను మరి పిలిచి ఈ యొక్క ద్వాదశ సుమాంజలుడు ఎవరికంటే అర్పించేది శివరామ దీక్ష వారి భాగవత కృష్ణ ప్రభులకు. వారి యొక్క సంకల్పమే ఈ స్టేజ్ మీద ఉన్నటువంటి సద్గురువులందరికీ. వీరేం ధ్యానం చేయలేదు, వీరేం తపస్సులు చేయలేదు కోట్ల కొద్దీ. శివరామ దీక్ష వారి సంకల్పం గొప్పది. ఈ స్థానాన్ని ఈ స్థానాన్ని అలంకరించి కూర్చొని ఒక పరిపూర్ణం ఒకటి ఉండు, లేని ఎరుక అనేది ఒకటి ఉండు. పరిపూర్ణం ఎరుకల ఎరిగి ఎరుకను మనం అనేటువంటిది మన సిద్ధాంతాన్ని క్షుణ్ణంగా ఈ యొక్క అనంతమైనటువంటి అగమ నిగమ ఉపనిషత్సాగరం అది తార్థం చేసి అవలమాట చెప్తున్నటువంటి ఈ యొక్క పరిపూర్ణ బోధను అనుసంధానం తీసుకున్నటువంటి ఈ యొక్క వేదికను అలంకరించినటువంటి సద్గురువులందరికీ ద్వాదశ సుమాంజలు అర్పిస్తూ శతపత్రాప్తిని పొడగాని మన పరిపూర్ణ బోధ ఎలా చెప్తుంది అనేటువంటి దానికి దాని సబ్జెక్టు రెండు వందల తొంభై తొంభై కందార్థాలలో పూర్ణంగా మనకు అందించినటువంటి మహర్షి తెలుగు అనువాదము ఇది. ఆంధ్ర కవిత్వం అని మదిరోయం దగదు, దీని మర్మమరయుడి పదిహారు వన్య పసిడిని ముదమున తోలు పెట్టె నుంచే ముట్టకుండుదురా, లోకుని చేత పట్టకుండుదురా. అదిగాక కులహీనుడిచ్చిన ద్రవ్యం అనుకోండి నాయన. మీరు ఒక ఉపనిషత్తులు మరి పదకొండు వందల ఎనభై ఒక్క ఉపనిషత్తు అంటారు, నాలుగు వేదాలు అంటారు, ఆరు శాస్త్రాలు అంటారు, పద్దెనిమిది పురాణాలు అంటారు. అన్నిటికీ అతీతమైనట్టు వడబోసి వడబోసి ఇది ఆంధ్ర కవిత్వంగా క్షుణ్ణంగా వడబోసి తెచ్చినటువంటి ఒక హరిజనుని తోలుపెట్టులో ఉన్నటువంటి పసిడిని బంగారాన్ని ఎంతటి వేత్తైనా సరే, ఎంతటి పరిపూర్ణంగా ఉన్నటువంటి మహనీయుడైనా సరే ఈ యొక్క బంగారం వద్దు పైసలు వద్దు అని అనడు. దీన్ని దీన్ని అనుకున్నట్లుగా అనుకొని తెలుగు అనువాదాన్ని మళ్ళీ శ్లోకాలు చెప్పకుండా, మళ్ళీ వేదాలు చదవకుండా, మళ్ళీ పురాణాలు చదవకుండా, ఏది అనకుండా ఇది ఆంధ్ర కవిత్వం అని మధురోజం తగదు, దీని మర్మమరయుడి. ఒక్కసారి మర్మము గురు ద్వారా గురుసేవ చేసి నటువంటి భాగ్యవంతుడు ఎవడైతే ఉన్నాడో, నాలుగు శుశ్రూషముల చేత ఈ యొక్క గురుసేవ చేసినటువంటి భాగ్యవంతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎవరా అంటే ఒక అందార్థం ఇదివరకే వచ్చింది. విననేర్చి చెప్పనేర్చిన అనేటువంటి మహనీయులు కొందరు చదివారు ఆ కందార్థాన్ని, బాగానే ఉంది. మీరందరూ కూడా పురుషులందు పుణ్య పురుషులు వేరయ్యా, గురుసేవ చేసినటువంటి భాగ్యవంతులే. ఆ భాగ్యం ఎక్కడుందంటే శతపత్రప్తిని పొడగని అతిరే ఉన్న తిమిరమనిగి అడ్డుపడతట్ల అతులిత గురు కృప కలిగిన మతిమంతుల దూచి ఎరుక మరి నిల్వబోదు. ఈ ఈ ఈ యొక్క ఎరుక అనుమానం సంశయము నీ మది నిలపరాదు, మది నిలపరాదు. శృతులందు స్మృతులందు ఇతిహాసముల యందు సతతము ఎంత వెతకినా ఈ ఎరుక అది నిల్వబోదు. ఇది మాయతో కూడుకున్నటువంటిది. మాయ అంటే ఏంటంటే నువ్వు ఎన్నైతే అనుకుంటున్నావో, ఏదైతే చెప్తున్నావో, చైతన్యమని అన్నా, క్షేత్రజ్ఞని అన్నా, జ్ఞానమన్నా, అహంకారం అన్నా, సద్రూపమన్నా, చిద్రూపమన్నా, సత్స్వరూపం అన్నా, సాక్షి అన్నా, ఈశ్వరుడని అన్నా, ఇలా విష్ణువని అన్నా, పరమాత్మని అన్నా, బ్రహ్మమన్నా, ఆదిశక్తి అని అన్నా, ఆనందమని అన్నా, అది పరమ పదం వల్ల ప్రకృతి అన్నా, మాయకే ఇన్ని బహునామధేయములను బట్ట బయలందు ఒక పేరు పుట్టలేదు అని ఆయన భద్రాద్రి రామశతకమందు గురు శిష్యులుగా ఉన్నటువంటి పరశురామ నరసింహస్వామి అద్భుతమైనటువంటి ప్రవచనం భద్రాద్రి రామశతకమందు నీవు లేనటువంటి స్థితిని పొంది నీకు ధర్మ ధర్మాధర్మంతో కూడుకున్నటువంటిది, సత్యాసత్యంతో కూడుకున్నటువంటిది, యుక్తాయుక్తంతో కూడుకున్నటువంటిది అఖండ పెరకైతే అఖండ పెరక రహితాన్ని చెప్తాడు శరపత్రాస్తుని గొడగలి. రానిది పోనిది వేలని లేనిది ఎరుకంసు నీకు లెస్సగదుడము దానికని ఈ మంత్రము మానక జపించుచుండు మానేదిశాలి. లేనిదే లేదు మరువకి జోలి లేనిదే లేదా అని పూని నిశ్చయమైతే తానొక్కటుండును గాన ఎట్లన ఎట్లన ఒకటి ఆపాలి. మళ్ళీ విను అని తర్వాత మాట్లాడు. కొన్ని అక్షరాలను ఇటు అటు అనేటువంటి మాట దీన్ని ఒక ఒక ప్రబోధ ఒక గురువులైనటువంటి వాళ్ళను సరే కొన్ని మహాత్ములు అందరికీ అన్ని విధాలు వస్తుందని రానని నేను అనను. ఎవరి గురుకృప వాళ్ళది, ఎవరి అంతఃకరణ వాళ్ళది, ఎవరి యొక్క గురుమూర్తి ఉన్నటువంటి కృపచేత ఆశీర్వాదం వాళ్ళది, ఈ యొక్క ఎవరి పూర్వజన్మ సంస్కారం వాళ్ళది. కానీ ఎట్లానా ఏమంటావు పరిపూర్ణాన్ని, ఏమని చెప్తావు నువ్వు? రానిది పోనిది దానికి నామరూపం లేనటువంటిది, ఈ యొక్క రాకడపోకడ లేనటువంటిది, ఈ యొక్క ఏ కర్మము, ఈ యొక్క శరీరము అశరీరం సర్వదాస్తి శరీరం సైతం సదా శరీరము లేనటువంటిది అశరీరి అయినటువంటి మా యొక్క అధ్యక్షుల వారు వస్తాను, సేవా సమాఖ్య అధ్యక్షుల వారు కూర్చుండి వారికి ద్వాదశ సుమాంజలు అర్పిస్తూ.